మనం తాగుతున్న విషం, మద్యం వెనుక దాగ ఉన్న షాకింగ్ నిజాలు అనే విషయం మన జీవితాన్ని ఆలోచింపజేసే నిజం. తాత్కాలిక ఆనందం కోసం మద్యం వైపు అడుగువేస్తే అది నెమ్మదిగా మన ఆరోగ్యం, కుటుంబం, భవిష్యత్తును దెబ్బతీస్తుంది. మన కలలు పెద్దవి అయితే మన అలవాట్లు కూడా మంచివిగా ఉండాలి. మన శరీరం దేవాలయం లాంటిది, దానిని విషంతో నింపడం కాదు. శక్తి, ఆరోగ్యం, సంతోషంతో నింపాలి. ఈ రోజు తీసుకునే మంచి నిర్ణయం రేపటి గొప్ప విజయానికి పునాది అవుతుంది. మద్యం కాదు, మన సంకల్పమే మన జీవితాన్ని మార్చే అసలు శక్తి. ప్రియమైన సోదర సోదరీమణులారా, మీరు గొప్పవారు. మీలో అపారమైన శక్తి ఉంది. మీ కలలు, మీ ఆశయాలు, మీ కుటుంబం కోసం మీరు రోజూ పోరాడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు, మీ ఆరోగ్యం, మీ సమయం, ఇవన్నీ మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం. అయితే ఈ అమూల్యమైన జీవితాన్ని బలహీనమైన అలవాట్లకు అప్పగించకండి. మీ ఆరోగ్యం మీకు బలం, మీ కుటుంబానికి భరోసా, మీ కలలకు పునాది. ఈ రోజు మీరు తీసుకునే ఒక మంచి నిర్ణయం రేపటి మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. మీరు మార్పు తీసుకొస్తారు. ఎందుకంటే మీరు సాధారణ వ్యక్తి కాదు. మీ కుటుంబానికి ఆశ, మీ పిల్లలకు ఆదర్శం, మీ జీవితానికి మీరు హీరో. మీరు బలమైనవారు. ఈ రోజు నుంచి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించండి. మద్యం లేని, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవితం. మీ ప్రతి శ్వాసలో కొత్త ఆశ ఉంది, ప్రతి ఉదయంలో కొత్త అవకాశం ఉంది. గతపు తప్పులు మీ భవిష్యత్తును నిర్ణయించవు. ఈ రోజు మీరు తీసుకునే ధైర్యమైన నిర్ణయం మాత్రమే మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. మీ ఆరోగ్యం మీ సంపద, మీ కుటుంబం మీ బలం, మీ సంకల్పం మీ విజయానికి మార్గం. ఒక్క అడుగు ముందుకు వేయండి. అలవాటు మీద గెలవండి, మీ జీవితాన్ని గెలుచుకోండి. మీరు చేయగలరు. మీ కోసం, మీ కుటుంబం కోసం, మీ దేశం కోసం. ఈ పోరాటంలో మీరు ఖచ్చితంగా గెలుస్తారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీ చేతిలో ఉన్న ఆ మద్యం బాటిల్, దాని వెనుక ఎంత పెద్ద మోసం దాగా ఉందని? జపాన్లో Johnnie Walker Red Label Scotch ధర కేవలం పది డాలర్లు, అంటే తొమ్మిది వందలు రూపాయలు మాత్రమే. కానీ మన దేశంలో రెక్టిఫైడ్ స్పిరిట్ అనే రసాయనంతో తయారుచేసే రాయల్ స్టాగ్ ధర ఎనిమిది వందల ఎనభై రూపాయలు. స్కాచ్ ధర చెల్లిస్తూ కోట్లాది మంది ప్రజలు నాసిరకం కెమికల్ విషం తాగుతున్నారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీ చేతిలో ఉన్న ఆ మద్యం బాటిల్ దాని వెనుక ఎంత పెద్ద మోసం దాగా ఉందని? జపాన్లో Johnnie Walker Red Label Scotch ధర కేవలం పది డాలర్లు, అంటే తొమ్మిది వందలు రూపాయలు మాత్రమే. కానీ మన దేశంలో రెక్టిఫైడ్ స్పిరిట్ అనే రసాయనంతో తయారుచేసే రాయల్ స్టాగ్ ధర ఎనిమిది వందల ఎనభై రూపాయలు. స్కాచ్ ధర చెల్లిస్తూ కోట్లాది మంది ప్రజలు నాసిరకం కెమికల్ విషం తాగుతున్నారు. ఇక్కడ అసలు సమస్య కేవలం ధర కాదు. మనం ఏది తాగుతున్నామో అది మన శరీరంపై ఎలా ప్రభావం చూపుతోందో అన్నదే. విదేశాల్లో నాణ్యత ప్రమాణాలతో తయారయ్యే జానీ వాకర్ వంటి పానీయాలు కయిన నియంత్రణలతో వస్తాయి. కానీ మన మార్కెట్లో ఎక్కువగా లభించే రాయల్ స్టాగ్ వంటి బ్రాండ్లు రెక్టిఫైడ్ స్పిరిట్ ఆధారంగా తయారవుతాయి. ఇవి ఆరోగ్యానికి మెల్లగా హానికరం కావచ్చు. ఒక్కసారి ఆలోచించండి. మనం సంపాదించిన డబ్బుతో మన ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవడం ఎంతవరకు సమంజసం? తాత్కాలిక మత్తు కోసం శాశ్వత సమస్యలను ఆహ్వానించడం నిజంగా విలువైనదేనా? మన జీవిత విలువ, మన కుటుంబ ఆనందం, మన ఆరోగ్యం ఇవి ఏ బాటిల్ కంటే ఎక్కువ విలువైనవి. ఇప్పటికైనా జాగ్రత్తగా ఆలోచించి మన ఎంపికలను మార్చుకుంటే మన భవిష్యత్తు మరింత సురక్షితంగా, ఆరోగ్యంగా మారుతుంది. ఇది కేవలం ధరల మోసం మాత్రమే కాదు. ఇది మన ఆరోగ్యాలతో, మన ప్రాణాలతో చేసే ఆట. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే భారతదేశంలో మద్యం వల్ల సుమారు మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి నాలుగు లక్షల మంది మరణించారని అంచనా. లివర్ సిర్రోసిస్, క్యాన్సర్, గుండె జబ్బులు, యాక్సిడెంట్లు ఇవన్నీ మద్యం వల్ల వచ్చే మరణాలు. అందులోండి రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది లివర్ డిసీజ్ వల్ల మాత్రమే మరణిస్తున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యధికం. ఈ సంఖ్యలు కేవలం గణాంకాలు కాదు. ప్రతి సంఖ్య వెనుక ఒక కుటుంబం కన్నీళ్లు, ఒక తల్లి ఆశలు, ఒక పిల్లల భవిష్యత్తు నశించిన కథ ఉంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వంటి సంస్థలు కూడా మద్యం అధిక వినియోగం ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను ఎలా హరిస్తోందో ఎన్నో నివేదికల్లో హెచ్చరిస్తున్నాయి. తాత్కాలిక మత్తు కోసం మనం శాశ్వతంగా మన శరీరాన్ని బలహీనపరుచుకుంటున్నామా అన్న ప్రశ్న మనమందరం ఆలోచించాలి. మన జీవితం అమూల్యం. ఒక అలవాటు కోసం దాన్ని ప్రమాదంలో పెట్టడం మన చేతుల్లోనే ఉంది. ఈ రోజు మనం తీసుకునే జాగ్రత్త నిర్ణయం రేపటి మన ఆరోగ్యాన్ని, మన కుటుంబ సంతోషాన్ని కాపాడుతుంది. ఇప్పుడే ఆలోచించండి.
మద్యం మీ జీవితాన్ని నడపాలా, లేక మీరు మీ జీవితాన్ని గెలవాలా? విస్కీ, బ్రాండీ, రమ్, జిన్ ఇవన్నీ ఒకే ఒక కెమికల్తో తయారవుతున్నాయి. Filtered rectified spirit. దీన్నే ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ ఈఎన్ఏ అంటారు. చెరుకు వ్యర్థం, తడిసిన బియ్యం, నూక, నాసిరకం మొక్కజొన్నతో ఈ ఈఎన్ఏ తయారవుతుంది. తెలుగు రాష్ట్రాలలో ఈఎన్ఏ ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీలు ఒక ఇరవై వరకు ఉన్నాయి. వీటి లైసెన్సులు రాజకీయ నాయకులు, వాళ్ల బినామీల చేతుల్లో ఉంటాయి. ఈ వ్యవస్థ మొత్తం చూస్తే ఇది కేవలం ఒక వ్యాపారం కాదు, ఒక భారీ పరిశ్రమ. తక్కువ ఖర్చుతో తయారైన స్పెరిట్ను వేర్వేరు ఫ్లేవర్లు, రంగులు, బ్రాండ్ పేర్లతో మార్చి మార్కెట్లో అధిక ధరలకు అమ్ముతున్నారు. పేరు మారినా, బాటిల్ ఆకారం మారినా లోపల ఉన్న మూల పదార్థం మాత్రం చాలా సందర్భాల్లో అదే. వినియోగదారులు నాణ్యత అని నమ్మి కొనుగోలు చేస్తారు. కాని అసలు విషయం తెలిసే సమయానికి ఆరోగ్యం ఇప్పటికే దెబ్బతింటుంది. ఇది కేవలం ఆర్థిక వ్యవస్థ గురించే కాదు, ప్రజల అవగాహన లోపాన్ని ఉపయోగించుకునే ఒక పెద్ద చక్రం. మనం ఏమి తాగుతున్నామో, అది ఎలా తయారవుతుందో తెలుసుకునే జాగ్రత్త తీసుకుంటేనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలం. తెలియకుండా అలవాటు పడటం సులువు, కాని తెలుసుకుని దానిపై గెలవడం నిజమైన ధైర్యం. రాజకీయ నాయకుల బినామీలు, మద్యం మాఫియా కంట్రోల్ అనే విషయం మన సమాజంలో దాగ ఉన్న ఒక చేదు నిజాన్ని సూచిస్తుంది. మద్యం వ్యాపారం కేవలం వ్యాపారం కాదు, అది అధిక లాభాల కోసం నడిచే ఒక శక్తివంతమైన వ్యవస్థ. లైసెన్సులు, సరఫరా, ధరల నియంత్రణ ఇవి కొద్దిమంది ప్రభావశీలుల చేతుల్లో ఉంటే సాధారణ ప్రజలు తెలియకుండానే ఆ వ్యవస్థకు బలి అవుతారు. ప్రజల ఆరోగ్యం కంటే లాభాలు ముఖ్యమవుతున్నప్పుడు అది ఒక వ్యాపారం కాదు, సమాజంపై పడే భారంగా మారుతుంది. ఇక్కడ ముఖ్యమైనది అవగాహన. మనం నిజాన్ని తెలుసుకుంటే సరైన నిర్ణయాలు తీసుకోగలం. ఒక బాటిల్ వెనుక ఉన్న వ్యవస్థను అర్థం చేసుకున్నప్పుడు మన ఆరోగ్యం, మన కుటుంబ భవిష్యత్తు ఎంత విలువైనవో గ్రహిస్తాం. అవగాహన పెరిగితేనే మార్పు మొదలవుతుంది. మార్పు మొదలైతేనే సమాజం ఆరోగ్యంగా మారుతుంది. మద్యం కంపెనీలు ఫిల్టర్డ్ రెక్టిఫైడ్ స్పెరిట్ని లీటర్కు డెబ్బై రూపాయలకు కొంటాయి. సగం నీళ్లు కలుపుతారు. రుచికి, వాసనకి కొన్ని కెమికల్స్ కలుపుతారు. అంతే. ఒక లీటర్ ఈఎన్ ఏతో మూడు full bottles whisky, brandy, rum, gin ready. Scotch whisky తయారు చేయడానికి ఐదు నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుంది. మన కెమికల్ మద్యం ముచ్చటగా పది రోజుల్లో రెడీ. ఈ తేడా చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది.
నాణ్యతతో తయారయ్యే అసలు మద్యం కాలం, శ్రమ, సహనం కోరుకుంటుంది. కానీ త్వరగా లాభం కోసం తయారయ్యే కెమికల్ ఆధారిత పానీయాలు మాత్రం వేగంగా మార్కెట్లోకి వస్తాయి. పేరు, రంగు, వాసన మారినా లోపల ఉన్న పదార్థం శరీరంపై ఎలా ప్రభావం చూపుతుందో మనం ఆలోచించాల్సిందే. తాత్కాలిక మత్తు కోసం శాశ్వత ఆరోగ్యాన్ని ప్రమాదంలో పెట్టడం ఎంతవరకు సమంజసం? మన శరీరం ఒక యంత్రం కాదు. ఒకసారి దెబ్బతింటే తిరిగ పూర్తిగా సరిచేయడం కష్టం. అందుకే అవగాహనతో తీసుకునే నిర్ణయం మన జీవితాన్ని రక్షించే గొప్ప అడుగు అవుతుంది. రాయల్ స్టాగ్ విస్కీని ఉదాహరణగా తీసుకుందాం. కంపెనీ నుంచి ప్రభుత్వం ఒక ఫుల్ బాటిల్ను నూట ముప్పై ఐదు రూపాయలకు కొంటుంది. ఇక్కడి నుంచి పన్నుల పర్వం మొదలు. అధికారిక ఎక్సైజ్ డ్యూటీ యాభై ఎనిమిది రూపాయలు, స్పెషల్ ఎక్సైజెస్ నలభై రెండు రూపాయలు, అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీ నూట యాభై ఆరు రూపాయలు, ప్రభుత్వ బివరేజెస్ కార్పొరేషన్ మార్జిన్ నలభై రూపాయలు, వెరసి రిటైల్ ధర నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలు. ఇంకా డెబ్బై శాతం వ్యాట్ పన్ను మీద పన్ను. ధర ఏడు వందల ముప్పై రెండు రూపాయలు. ఇంకా రిటైల్ వైన్ షాప్ మార్జిన్ ఇరవై శాతం, మరో నూట నలభై ఆరు రూపాయలు. అంటే చివరకు వినియోగదారుడు చెల్లించే ధర దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయల వరకు చేరుతుంది. ఒక బాటిల్ అసలు తయారీ ధరతో పోలిస్తే పన్నులు, మార్జిన్లు, కమిషన్లు కలిసి ధరను ఎన్నో రెట్లు పెంచుతున్నాయి. రాయల్ స్టాగ్ వంటి బ్రాండ్ల విషయంలో ఇది సాధారణ ధర నిర్మాణం ఎలా ఉంటుందో చూపించే ఉదాహరణ మాత్రమే. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, వినియోగదారు చెల్లిస్తున్న మొత్తం డబ్బులో పెద్ద భాగం పన్నుల రూపంలో ప్రభుత్వానికి, మార్జిన్ల రూపంలో మధ్యవర్తులకు వెళ్తోంది. అంటే మనం కొనుగోలు చేసే ప్రతి బాటిల్లో మద్యం కంటే ఎక్కువగా పన్నుల భారమే ఉంటుంది. ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో తెలుసుకుంటే మన ఖర్చు, మన ఆరోగ్యం, మన ఎంపికల గురించి మరింత జాగ్రత్తగా ఆలోచించే అవగాహన కలుగుతుంది. మీరు ఆశ్చర్యపోకండి, వైన్ షాప్ దక్కాలంటే యాభై నుంచి ఒక వంద లాటరీ అప్లికేషన్ల మీద ఒకటి నుంచి రెండు కోట్లు ఖర్చు. గెలిస్తే ఇంకో కోటిన్నర లైసెన్స్ కోసం. ఎనిమిది వందల ఎనభై రూపాయల బాటిల్ మీద షాప్ యజమానికి అన్ని ఖర్చులు పోను ముప్పై నుంచి నలభై వరకు వేలు మిగిలితే మహాభాగ్యం. కంపెనీకి ఇరవై నుంచి ముప్పై వరకు వేలు మిగిలితే గొప్ప. మరి ప్రభుత్వానికి దాదాపు ఏడు వందలు రూపాయలు. ఈ గణాంకాలు ఒక ముఖ్యమైన వాస్తవాన్ని చూపిస్తున్నాయి. మద్యం విక్రయ వ్యవస్థలో అసలు లాభదాయకుడు ఎక్కువగా ప్రభుత్వం అవుతుంది. ఎందుకంటే భారీ పన్నులు, డ్యూటీలు, ఫీజులు అన్నీ చివరికి ప్రభుత్వ ఖజానాకే చేరతాయి. దుకాణ యజమాని పెట్టే పెట్టుబడి, కంపెనీ ఖర్చులు చూసినప్పుడు వినియోగదారు చెల్లించే మొత్తం ధరలో పెద్ద భాగం పన్నుల రూపంలోనే ఉంటుంది. ఇది చూస్తే ఒక ప్రశ్న మనసులో రావాలి.
మనం చెల్లిస్తున్నది కేవలం ఒక బాటిల్ ధరేనా? లేక పన్నుల భారంతో పెరిగిన ఒక వ్యవస్థకు మనమే ఆధారం అవుతున్నామా? చివరికి నష్టపోయేది మన ఆరోగ్యం, మన కుటుంబం, మన సంపాదన. అవగాహనతో తీసుకునే ఒక నిర్ణయం ఈ చక్రాన్ని విరిచే మొదటి అడుగు అవుతుంది. షాకింగ్ ఫ్యాక్ట్: తెలుగు రాష్ట్రాల్లో మద్యం నుంచి సంవత్సరానికి డెబ్బై వేలు కోట్ల రూపాయల ఆదాయం. తెలుగు రాష్ట్రాల్లో అటు ఇటుగా కోటిన్నర మంది మద్యం సేవిస్తారు. ఒక్కొక్క వ్యక్తి సంవత్సరానికి నలభై వేల రూపాయల వరకు ఖర్చు పెడతాడు. ప్రతి వ్యక్తి నుంచి ప్రభుత్వం ముప్పై వేలకు పైగా పన్ను సంపాదిస్తుంది. పన్నులు వేసి మద్యం వాడకం అదుపు చేస్తామనేది బూటకపు వాదన. ఈ గణాంకాలు ఒక చేదు వాస్తవాన్ని బయటపెడుతున్నాయి. మద్యం విక్రయాలు తగ్గితే ప్రభుత్వ ఆదాయం భారీగా పడిపోతుంది. అందుకే ఒకవైపు నియంత్రణ మాటలు చెప్పినా మరోవైపు లైసెన్సులు, దుకాణాలు, సరఫరా వ్యవస్థలు కొనసాగుతూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు తెలంగాణ ప్రభుత్వం వంటి రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయంలో మద్యం పన్నులు కీలక భాగంగా మారాయి అనే వాస్తవం కూడా దీనికి ఉదాహరణ. ఇక్కడ మనం ఆలోచించాల్సినది ఒక్కటే: ఆదాయం కోసం కొనసాగుతున్న ఈ వ్యవస్థలో అసలు నష్టం ఎవరికో? సమాధానం స్పష్టంగా ప్రజలకే. మన ఆరోగ్యం, మన సంపాదన, మన కుటుంబ భవిష్యత్తు ఆల్ నెమ్మదిగా ఖర్చవుతున్నాయి. కాబట్టి నిజమైన నియంత్రణ పన్నులతో కాదు, ప్రజల అవగాహనతోనే వస్తుంది. మనమే మారితేనే సమాజం మారుతుంది. ఏ ధర పెట్టినా ప్రజలు తాగుతారని తెలిసి ప్రజల బలహీనతను ఆసరాగా తీసుకుని స్కాచ్ ధరకు నాసిరకం కెమికల్ మద్యం అమ్ముతుంది ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్లో వందల మంది స్పూరియస్ మద్యం తాగ చనిపోయారు. ఆంధ్రప్రదేశ్లో అక్రమ మద్యం మాఫియా ఇంకా కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా లివర్ డిసీజ్లు రోజురోజుకూ పెరుగుతున్నాయి. యువతలో ఫ్యాటీ లివర్ రేటు ముప్పై మైనస్ నలభై శాతంకి చేరింది. WHO ప్రకారం మద్యం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మరణాలు, భారత్లోనే మూడు నుంచి నాలుగు లక్షలు. ఈ సంఘటనలు ఒక తీవ్రమైన హెచ్చరికలా నిలుస్తున్నాయి. మద్యం కేవలం వ్యక్తిగత అలవాటు కాదు, అది ఒక పెద్ద ప్రజా ఆరోగ్య సమస్యగా మారుతోంది. నాసిరకం లేదా అక్రమ మద్యం వినియోగం ప్రాణాలకు నేరుగా ముప్పు కలిగిస్తుండగా, నియంత్రణ లోపాలు, అవగాహన కొరత, అలవాట్ల బలహీనత ఆల్ కలిసి పరిస్థితిని మరింత ప్రమాదకరంగా మారుస్తున్నాయి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వంటి అంతర్జాతీయ సంస్థలు కూడా మద్యం వినియోగం పెరుగుదలతో లివర్ వ్యాధులు, గుండె జబ్బులు, ప్రమాదాలు వేగంగా పెరుగుతున్నాయని హెచ్చరిస్తున్నాయి. ఇది కేవలం ప్రభుత్వాలపై లేదా వ్యవస్థపై ప్రశ్న కాదు.
మన వ్యక్తిగత నిర్ణయాలపై కూడా ఒక గట్టి గుర్తింపు. ఒక క్షణిక అలవాటు కోసం మన జీవితాన్ని, మన కుటుంబ భవిష్యత్తును ప్రమాదంలో పెట్టాలా అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ తమలో తాము వేసుకోవాల్సిన సమయమిది. అవగాహన, నియంత్రణ, స్వీయ నిర్ణయం ఇవే ఈ సమస్యకు నిజమైన పరిష్కార మార్గాలు. మద్యానికి బానిసలైన వాళ్ల కోసం ఎన్నో స్వచ్ఛంద మార్గాలు ఉన్నాయి. ప్రొఫెషనల్ కౌన్సిలింగ్, రిహాబిలిటేషన్ సెంటర్స్, కుటుంబం, స్నేహితుల జోక్యం ఇవే పరిష్కారాలు. పన్నులతో బీద ప్రజలను దోచుకోవడం కాదు. మద్యాన్ని ప్రభుత్వ ఉక్కు పిడికల నుంచి బయటపడేయాలి. మద్యం కంపెనీలకు లైసెన్స్ రాజు నుంచి విముక్తి ఇవ్వాలి. నాణ్యత, ధరమీద కంపెనీలను పోటీ పడనివ్వాలి. జీఎస్టీ కట్టి మద్యం స్వేచ్ఛగా అమ్ముకోనివ్వాలి. దీనివల్ల ప్రజలకు నాణ్యమైన మద్యం తక్కువ ధరకు దొరుకుతుంది. ప్రజల ఆరోగ్యాలు బాగుపడతాయి. అయితే అసలు మార్పు వ్యవస్థలో మాత్రమే కాదు, మన మనసుల్లో కూడా రావాలి. అవగాహన పెరిగితేనే అలవాట్లు మారుతాయి. అలవాట్లు మారితేనే ఆరోగ్యం మెరుగుపడుతుంది. మద్యాన్ని నియంత్రించే నిజమైన శక్తి చట్టాల్లో కాదు, వ్యక్తిగత నిర్ణయాల్లో ఉంది. ప్రతి కుటుంబం, ప్రతి యువకుడు నాకు ఆరోగ్యం ముఖ్యం అని నిర్ణయించుకున్న రోజే ఈ సమస్యకు నిజమైన పరిష్కారం మొదలవుతుంది. స్వేచ్ఛతో పాటు బాధ్యత కూడా అవసరం. నాణ్యత, ధరలపై పోటీ ఉన్నా చివరికి మన శరీరం, మన జీవితం మీద బాధ్యత మనదే. అవగాహనతో, నియంత్రణతో, సమతుల్య నిర్ణయాలతో ముందుకు వెళితేనే సమాజం ఆరోగ్యంగా, భవిష్యత్తు బలంగా మారుతుంది. ప్రియమైన భవిష్యత్ తరాలారా, మీరు మన దేశానికి ఆశాకిరణాలు. ఈ రోజు మనం చూస్తున్న మద్యం సమస్య ఇది కేవలం వ్యక్తిగత ఎంపిక కాదు. ఇది మన సమాజం, మన ఆర్థిక వ్యవస్థ, మన ఆరోగ్య వ్యవస్థపై పడుతున్న భారీ భారం. మద్యం వల్ల కోట్లాది మంది కుటుంబాలు నాశనమవుతున్నాయి, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఆర్థికంగా దేశం వెనుకబడుతోంది. మీరు చేయగలిగింది ఏమిటంటే యో స్కూళ్లలో, కాలేజీలలో మద్యం హానికరాల గురించి అవగాహన కల్పించండి. చిన్నప్పటినుంచే సరైన సమాచారం అందితే యువత మంచి నిర్ణయాలు తీసుకునే శక్తిని పొందుతుంది. ఆరోగ్యమే అసలైన సంపద అని గుర్తుచేసే చర్చలు, క్యాంపెయిన్లు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించండి. ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి నాణ్యమైన విద్య, ఆరోగ్య సేవలు, ఉపాధి అవకాశాలు పెంచండి. మంచి అవకాశాలు పెరిగితేనే ప్రజలు ఆరోగ్యకరమైన జీవనశైలిని ఎంచుకుంటారు. మీరు మారితే సమాజం మారుతుంది, సమాజం మారితే దేశం బలపడుతుంది. మీ చైతన్యం, మీ బాధ్యత భావం ఇవే రేపటి భారతదేశాన్ని ఆరోగ్యంగా, శక్తివంతంగా తీర్చిదిద్దే నిజమైన శక్తులు. మద్యం నిషేధం కాదు, నాణ్యతా నియంత్రణ, పోటీ విధానం.
ప్రజల బలహీనతలను దోచుకోకుండా ఉండే విధానాలు తీసుకొచ్చేలా పోరాడండి. మీరు మద్యం లేని ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించండి. అక్కడ ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. ఇది మీ బాధ్యత. ఇది మీ అవకాశం. భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. దాన్ని మరింత బలంగా, మరింత ఆరోగ్యంగా తీర్చిదిద్దండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి.